Medchal జిల్లా కీసర PS పరిధి RL నగర్లోని భాను లిక్కర్ మార్ట్ ముందు అక్రమంగా మద్యం అమ్మకాలు. శ్రీరామనవమి సందర్భంగా మద్యం దుకాణాలు మూసివేసిన నేపథ్యంలో మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి RL నగర్లోని భాను లిక్కర్ మార్ట్లో అక్రమంగా మద్యం అమ్మకాలు నిర్వహిస్తున్నారు. మద్యం దుకాణాల ముందు మద్యం ప్రియులకు బ్లాక్లో అధిక ధరలకు మద్యాన్ని అమ్మడం జరుగుతోంది. ఇదేంటని ఆ వ్యక్తిని ప్రశ్నిస్తే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం జరుగుతోంది. ఈ సంఘటనపై ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతోంది.
నాకు 10 రూపాయల కోసం నేను వచ్చా. అలా
వైన్స్ వాళ్ళకి ఎంత ఇవ్వాలి? వైన్స్ వాళ్ళకి ఎంత ఇవ్వాలి?
నా తిప్పలు నేను పడుతున్నా అన్న, నా తిప్పలు నేను పడుతున్నా అన్న.
ఏం వైన్స్ ఇది?
అది కాదన్నా, నా తిప్పలు నేను పడుతున్నా అన్న. నీకు ఓ రూపాయి ఇవ్వాలనుకుంటే ఇయ్యి, లేకపోతే లేదు. అది.
బంద్ ఉన్న మందు ఎట్లా అమ్ముతున్నావు? మందు బంద్ ఉన్న రోజు ఎట్లా అమ్ముతున్నావు?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.